పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన indian national congress ఏర్పడింది. ఇది లార్డ్ కర్సన్ వాడిన పేరు. ఈ కర్సనే పంతొమ్మిది వందల ఐదులో జరిగిన బెంగాల్ విభజనకు కారకుడు. అయితే జాతీయోద్యమ కాలం నుంచి ఈ రోజు వరకు భారత రాజకీయ వ్యవస్థలో congress party కీలక పాత్ర పోషిస్తూనే ఉంది. పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చే వరకు congress కేవలం ఒక రాజకీయ పార్టీగా మాత్రమే పనిచేయలేదు. ఈ పార్టీ చేసిన పని అంతకన్నా ఎక్కువ అని చెప్పాలి. ఎందుకంటే దేశంలోని కోట్లాది మంది ప్రజల నమ్మకం ఈ పార్టీ మీదే, ఆ పార్టీ నాయకత్వం మీదే ఉండింది. బ్రిటిష్ పాలకుల కబంధ హస్తాల నుంచి విముక్తి చేసే ఏకైక పార్టీగా ప్రజలకి ఆ రోజు కనిపించిందనడంలో అతిశయోక్తి లేదు. ఈ పార్టీ ఆ స్వాతంత్రోద్యమంలో పోషించిన పాత్రని మనం చాలా వివరంగానే చదువుకున్నాం. మీకు ఈ పార్టీ స్వాతంత్రోద్యమ ప్రయాణం గురించి తెలుసా? ఆ ప్రయాణం అంత ప్రత్యేకమైంది ఎందుకని మీకు ఒక సందేహం కలగొచ్చు. అయితే ఈ పార్టీ అనేక ఎత్తుపల్లాలను చవిచూసింది. దేశంలో ఇప్పటి వరకు జరిగిన పదిహేడు సార్వత్రిక ఎన్నికల్లో ఏడింట్లో పూర్తి మెజార్టీ సాధించింది. మూడు ఎన్నికల్లో పొత్తులతో ఐదు దశాబ్దాలకు పైగా దేశాన్ని పాలిస్తూ కూడా ఈ పార్టీ విమర్శలు ఎదుర్కొంటుందంటే ఆ వివరాలు తెలుసుకోవడంలో ఒక థ్రిల్ ఉంటుంది కదా. అయితే చాలామంది చెప్పే మాట ఏంటంటే ఇప్పటి congress పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఏర్పడిన congress లాంటిది కాదని అంటారు. మరి అలా అయితే ఈ congress party ఎలాంటి congress party? అసలు ఐఎన్సీ congress party ఏమైంది? ఆ వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. Congress under Nehru one man show. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు సార్వత్రిక ఎన్నికలు జరిగే వరకు భారత కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ పాలసీ మేకింగ్లో వాటిని అమలు చేయడంలో కృషి చేసింది. ఈ ఎన్నికల్లో భారత ప్రజలు తమ అధికారాన్ని వాడుకునేందుకు సిద్ధపడ్డారు. indian national congress పార్టీకి కూడా ఇవి మొదటి ఎన్నికలు. అయితే ఎన్నికల్లో కేవలం congress ఒక్క పార్టీనే పోటీలో నిలవలేదు. యాభై మూడు పార్టీలు ఎన్నికల బరిలో నిలిచాయి. ఇందులో పద్నాలుగు జాతీయ పార్టీలు పోటీలో ఉన్నాయి. ఎన్నికల ఫలితాలొచ్చాక congress అత్యధికంగా నలభై ఐదు శాతం ఓట్లతో ముందు వరుసలో నిలిచింది. నాలుగు వందల ఎనభై తొమ్మిది సీట్లకు గాను మూడు వందల అరవై నాలుగు సీట్లు గెలుచుకుంది. కేంద్రంలోనే కాదు రాష్ట్రంలోనూ జరిగిన ఎన్నికల్లో congress party ఘన విజయం సాధించింది. ఇక్కడి నుంచే congress party అసలైన రాజకీయ ప్రస్థానం మొదలైంది. దేశ మొదటి ప్రధానిగా నెహ్రూ ఎన్నికయ్యాక పార్టీ పగ్గాలు కూడా నెహ్రూ చేతుల్లోనే ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల యాభై నాలుగు వరకు నెహ్రూ congress party అధ్యక్షులుగా ఉన్నారు. నెహ్రూ మరణించే వరకు అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు కూడా congress ప్రాబల్యమే ఉండింది. కేంద్రంలోనే కాదు రాష్ట్రాల ఎన్నికల్లో ఒంటరిగా బరిలోకి దిగి విజయం సాధించేది. అందుకే ఈ కాలాన్ని నెహ్రూ యుగం అని అంటారు. సోషలిజం లాంటి ఆర్థిక విధానాలు, అలీన ఉద్యమంలో నెహ్రూ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ congress party అధికారంలో ఉండడం వల్ల ఇద్దరి మధ్య సామరస్య వాతావరణం ఉండేది. పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా చేతిలో ఓడిపోయాక నెహ్రూ ప్రభావం, congress పార్టీకున్న ప్రభావం తగ్గిపోయింది. పంతొమ్మిది వందల అరవై మూడులో Madras state chief minister K రామరాజుకు Congress party అధ్యక్షుడిగా నియమించింది. అప్పుడే రామరాజు ప్లాన్ పేరుతో కొన్ని సూచనలు చేశారు. ఆరుగురు ముఖ్యమంత్రులు, ఆరుగురు సీనియర్ కేబినెట్ మినిస్టర్స్ తమ పదవులకు రాజీనామా చేసి పార్టీ మీద దృష్టి పెట్టాలి. ఇలా చేస్తే ప్రజలకు ఒక మంచి సందేశం అందుతుంది, పార్టీ కార్యకర్తల్లో ఉత్సాహం కూడా పెరుగుతుంది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో నెహ్రూ ఆకస్మిక మృతితో congress కూడా బలహీనపడింది.
State of turmoil. Nehru మరణానంతరం భారత ప్రధాని ఎవరు అనే ప్రశ్న వచ్చింది. మరోవైపు congress party పగ్గాలు చేపట్టేందుకు ఘర్షణలు కూడా మొదలయ్యాయి. ఇలాంటి సమయంలో ప్రధానమంత్రి పదవి కోసం ఇద్దరు పేర్లు ముందుకొచ్చాయి. అందులో ఒకరు మొరార్జీ దేశాయ్, రెండో వారు లాల్ బహదూర్ శాస్త్రి. తాత్కాలికంగా గుర్జారీ నందాను ప్రధానమంత్రిగా నియమించారు. ఇదంతా కామరాజ్ ఆలోచనల ఫలితమని చెప్పాలి. అతనే లాల్ బహదూర్ శాస్త్రి లాంటి వారిని ప్రధానిగా చేయాలనే ఆలోచన చేశారు. కాంగ్రెస్ పార్టీలో కె రామరాజన్ కింగ్ మేకర్గా మారారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్తో ఢీకొన్న జై జవాన్ జై కిసాన్ లాంటి నినాదాలతో శాస్త్రి భారత ప్రజల అభిమానాన్ని చూరగొన్నారు. ప్రజలు నిరాడంబరత కలిగిన ప్రధాన్ని చూశారు. పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరిలో శాస్త్రి మరణించారు. దేశ పరిస్థితి, congress party పరిస్థితి మళ్లీ నెహ్రూ మరణించినప్పటి పరిస్థితిలాగే తయారైంది. కామరాజ్ మరోసారి తన మార్క్ని చూపించారు. మొరార్జీ దేశాయ్ బదులు ఇందిరాగాంధీని ప్రధానమంత్రి సీట్లో కూర్చోబెట్టారు. అయితే ఈ పరిణామాలు చాలామంది congress సీనియర్లకు నచ్చలేదు. దాంతో పార్టీని వీడడం మొదలుపెట్టారు. కొత్త పార్టీలు పెట్టారు. ఇందులో చౌదరి చరణ్ సింగ్, భారతీయ క్రాంతిదళ్, బిజు పట్నాయక్, ఉత్కల్ congress చాలా ముఖ్యమైనవిగా చెప్పాలి. ఈ రెండు పార్టీలు భారతీయ రాజకీయ రంగుల్ని మార్చేశాయి. అంతవరకు congress party వన్ పార్టీ సిస్టమ్ని కొనసాగిస్తూ వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి గట్టి ప్రత్యర్థులు తయారయ్యారు. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ మారుతున్న రాజకీయ పరిణామాలతో ఒక గట్టి నాయకత్వం అవసరపడింది. అలాంటి నాయకత్వ బాధ్యతలను చాలా వివాదాస్పదమైన ప్రధానిగా పేరు తెచ్చుకున్న ఇందిరాగాంధీ తీసుకున్నారు. India and aftermath. Indira Gandhi నాయకత్వం పార్టీ శ్రేణులు అంగీకరించే స్థితిలో లేవు. ఎందుకంటే అప్పటికే ఆమెకు అంత పాపులారిటీ కూడా లేదు. పంతొమ్మిది వందల అరవై ఏడు సార్వత్రిక ఎన్నికల్లో congress విజయం సాధించినా కూడా ఆ ప్రభావం కనిపించలేదు. ఇలాంటి సమయంలోనే ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీలోనే ప్రత్యేక గ్రూప్ని తయారు చేసుకున్నారు. పార్టీ అధిష్టానానికి భిన్నంగా నిర్ణయాలు చేయడం మొదలుపెట్టారు. ప్రెసిడెంట్ స్థానానికి పార్టీ నిర్ణయించిన నీలం సంజీవరెడ్డికి బదులు ఇందిరాగాంధీ వివి గిరి పేరును ప్రస్తావించారు. అలాగే పార్టీ నిర్ణయానికి భిన్నంగా బ్యాంకుల జాతీయీకరణకు పచ్చజెండా ఊపారు. పార్టీ అధ్యక్షుడు నిజలింగప్ప పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నవంబర్ పన్నెండున ఇందిరాగాంధీని congress party నుంచి బహిష్కరించారు. వెంటనే తన అనుయాయులతో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ను ఏర్పాటు చేశారు. అసలైన కాంగ్రెస్ పార్టీని ఇండియన్ నేషనల్ కాంగ్రెస్గా పిలిచేవారు. దీని నాయకులు కామరాజ్, మొరార్జీ దేశాయ్, నిజలింగప్ప, ఎస్కే పాటిల్. ఎన్నికల సంఘం రెండు పార్టీలకు భిన్నమైన గుర్తులిచ్చింది. పాత కాంగ్రెస్ పార్టీకి రెండు ఎడ్లను ఎన్నికల గుర్తుగా ఇచ్చింది. ఇందిరా కాంగ్రెస్కు ఆవుదూడని ఎన్నికల చిహ్నంగా ఇచ్చింది. ఇంత జరిగినా కూడా కాంగ్రెస్ పార్టీలో ఇందిరాగాంధీ తన పట్టు సాధించారు. దీంతో ఆల్ ఇండియా కాంగ్రెస్లోని ఏడు వందల ఐదు మంది సభ్యుల్లో నాలుగు వందల నలభై ఆరు మంది సభ్యులు ఇందిరాగాంధీకి మద్దతిచ్చారు. కేవలం అరవై ఐదు మంది సభ్యులు మాత్రమే పాత congress నాయకత్వాన్ని బలపరిచారు. దీంతో ఇందిరాగాంధీనే అసలైన congress నాయకురాలనే అభిప్రాయం ఏర్పడింది. ఈ సమయంలోనే ఇందిరాగాంధీ నినాదాలు గరీబ్ హఠావో, గ్రీన్ రెవల్యూషన్ నినాదాలతో ఇందిరా ప్రజాదరణ పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ పన్నెండున Allahabad high court electoral malpractice ఆరోపణలతో ఎన్నికలు చెల్లవని తేల్చి చెప్పింది. congress party లోపల బయట ఇందిరాగాంధీ రాజీనామా చేయాలనే డిమాండ్ వచ్చింది. ఇందిరాగాంధీ సుప్రీంకోర్టులో ఈ విషయం మీద పిల్ వేశారు.
ఈ నిరసనలు, విమర్శలు చూసి ఇందిరాగాంధీ వివాదాస్పదమైన నిర్ణయం తీసుకున్నారు. ప్రధాని ఆదేశాల మేరకు రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ ఆర్టికల్ మూడు వందల యాభై రెండు ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున నేషనల్ ఎమర్జెన్సీ ప్రకటించారు. ప్రతిపక్ష పార్టీల నాయకులను ఎలాంటి విచారణ చేయకుండా జైళ్లలో బంధించారు. ఇందిరాగాంధీ పెద్ద కొడుకు సంజయ్ గాంధీ దేశ ప్రజాస్వామ్య విలువలను, హక్కులను మంటగలిపారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై మూడున ఎమర్జెన్సీని ఎత్తేశారు. ఖైదీలను విడుదల చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎన్నికలు నిర్వహించారు. ఈ ఎన్నికల్లో జనతా పార్టీ ఇందిరాగాంధీని ఓడించింది. తన లోక్సభ సీటు కూడా గెలుచుకోలేకపోయింది. అదే ఇందిరాగాంధీకి కాంగ్రెస్ పార్టీకి ముగింపు అనుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జనవరిలో తన స్నేహితులతో కలిసి కాంగ్రెస్తో విడిపోయారు. మరో ప్రతిపక్ష పార్టీని ఏర్పాటు చేశారు. దాని పేరు congress I. Janata ప్రభుత్వం పడిపోయాక పంతొమ్మిది వందల ఎనభైలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఇందిరాగాంధీ congress ఐ ఘన విజయం సాధించింది. తిరిగి ఇందిరాగాంధీ ప్రధానిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జనరల్ ఎలక్షన్లో ఇందిరాగాంధీ నాయకత్వం వహిస్తున్న కాంగ్రెస్ పార్టీనే అసలైన కాంగ్రెస్గా గుర్తించారు. కానీ అదే సంవత్సరం ఇందిరాగాంధీ హత్య దేశాన్ని కుదిపేసింది. ఇదే సమయంలో congress పగ్గాలు చేపట్టడానికి, ప్రధానిగా బాధ్యతలు తీసుకోవడానికి నాయకత్వం అవసరమైంది. ఆ స్థానాన్ని ఇందిరాగాంధీ కుమారుడు రాజీవ్ గాంధీ పూర్తి చేశారు. అయితే ఈ పరిణామాల తర్వాత అయితే ఈ పరిణామాల తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఏర్పాటు చేసిన congress party ఇలాంటి పార్టీ కాదనే అభిప్రాయాలు మొదలయ్యాయి. ఇది ఇందిరాగాంధీ congress అనే భావన కూడా మొదలైంది. అక్కడి నుంచే పరిణామాలు మారాయి. The page of flurries competition and rise of coalition government. పంతొమ్మిది వందల ఎనభైవ దశకం మధ్య భాగంలో భారతీయ రాజకీయ పరిణామాలు మరింత పరిపక్వత చెందాయని చెప్పాలి. congress నుంచి విడిపోయిన అనేక పార్టీలు ఇప్పుడు బలపడ్డాయి. అనేక కొత్త పార్టీలు కూడా పుట్టుకొచ్చాయి. కాంగ్రెస్కు అనేక ఎదురు దెబ్బలు కూడా తగిలాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు దేశం అనేక మంది ప్రధానులు చూసింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో రాజీవ్ గాంధీ హత్య జరిగింది. ఈ దశలో congress పగ్గాలు కూడా అనేక మంది చేతులు మారాయి. బీజేపీ పార్టీ ప్రభావం పెరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉండే ఐని తీసేసి కేవలం indian national congress గానే ప్రకటించారు.